ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు డిసెంబరు రెండవ తారీఖు మంగళవారం. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది పరిశీలన చేసినట్టయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ టాప్ లూజర్గా ఉంది. మోర్ దాన్ త్రీ పర్సెంట్ నెగిటివ్లో క్లోజ్ అయింది. I C I C I bank, doctor Reddy's labs, Infosys A D Rs కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. విప్రో మాత్రం ఫ్లాట్గా క్లోజ్ అయింది. మొత్తం మీద ఏడిఆర్స్ నుంచి మనకి నెగిటివ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక నిన్నటి రోజున ఇండియన్ సెక్టర్ ఏ విధంగా పర్ఫామ్ చేసింది అనేది పరిశీలన చేసినట్టయితే Nifty realty, pharma, financial services అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా నిఫ్టీ ఆటో, మెటల్, ఐటీలో కొద్దిగా బౌన్స్ అనేది కనిపించింది. క్లోజ్ అయిన విధానంలో కొద్దిగా వీక్నెస్ అనేది కనిపిస్తుంది. ఇక గ్లోబల్గా మార్కెట్స్ ఎలా ఉన్నాయి అనేది పరిశీలన చేసినట్టయితే France, German, of course Europe కానీ యుఎస్ మార్కెట్స్, లండన్, చైనా ఇవన్నీ కూడా కొద్దిగా నెగిటివ్లో ట్రేడ్ అవుతూ ఉండగా Asia market, Japan, Russia, Hong Kong, South Korea అనేది పాజిటివ్గా ట్రేడ్ అవుతున్నాయి. గ్లోబల్గా మిక్స్డ్ సంకేతాలు అనేది కనిపిస్తూ ఉన్నాయి. ఇక యూఎస్కి సంబంధించిన టాప్ థర్టీ కంపెనీస్ నిన్నటి రోజున ఏ విధంగా పర్ఫామ్ చేసినాయి అనేది పరిశీలన చేసినట్టయితే మెర్కన్కో, మెక్డొనాల్డ్, అమెజాన్ అనేది టాప్ లూజర్స్గా క్లోజ్ అవగా టాప్ గెయినర్స్లో Wall Street, Disney, Apple, Nike, Walmart అనేది కనిపిస్తుంది. మొత్తం మీద యూఎస్ మార్కెట్స్ క్లోజ్ అయిన విధానంలో వీక్నెస్ అనేది కనిపిస్తూ ఉంది. గ్లోబల్గా ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున యూఎస్కి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ అయింది. సో ఈ నెంబర్ అనేది కొద్దిగా ఫోర్కాస్ట్ చేసిన దానికంటే కూడా ఎక్కువగా రావడం జరిగింది. ఇది పాజిటివ్. సింపుల్గా చెప్పాలంటే యూఎస్లో మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ ఉందని చెప్పేసి మనం అర్థం చేసుకోవచ్చు. ఇక ఐఎస్ఎం వాళ్ళు ఏదైతే సర్వే చేసి రిలీజ్ చేశారో ఈ నెంబర్ అగైన్ నెగిటివ్గా రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఎస్ఎంపీ గ్లోబల్ అండ్ ఐఎస్ఎం వాళ్ళు వీళ్ళిద్దరు కూడా డిఫరెంట్ సర్వే పార్ట్నర్స్ అనమాట. ఇక ఐఎస్ఎం వాళ్ళు రిలీజ్ చేసిన ప్రైసెస్ మ్యానుఫ్యాక్చరింగ్ సంబంధించింది, ఇది కూడా నెగిటివ్గా రావడం అనేది జరిగింది. ఇక ఈరోజు విషయానికి వచ్చేసరికి ఫెడ్ చైర్ పర్సన్ పౌల్ గారు మాట్లాడడం జరుగుతుంది. సాయంత్రం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకి జోల్ట్స్ జాబ్ ఓపెనింగ్ డేటా కూడా రిలీజ్ అవుతుంది. ఇది వెరీ ఇంపార్టెంట్ డేటా. ఇండియాకి సంబంధించిన ఎకనామిక్ క్యాలెండర్ని పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున హెచ్ఎస్బిసి వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ పిఎంఐ డేటా అనేది రిలీజ్ చేశారు. ఇది కొద్దిగా నెగిటివ్గా వచ్చింది. ఇండస్ట్రియల్ ప్రొడక్షను ఇది కూడా అంటే ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే బెటర్గానే రావడం జరిగింది. మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్ వచ్చేసరికి అగైన్ ప్రీవియస్ నంబర్తో పోలిస్తే తక్కువగా వచ్చింది. ఇక కరెంట్ అకౌంట్ డెఫిసిట్ అనేది ఇంక్రీజ్ అయింది. ఈరోజు విషయానికి వచ్చేసరికి సాయంత్రం ఐదు గంటలకి ఆర్బీఐ మార్కెట్ బారోయింగ్ ఆక్షన్స్ అనేది జరుగుతాయి. యూఎస్ మార్కెట్స్ వచ్చేసరికి కొద్దిగా వీక్గా ట్రేడ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఇయర్లో లాస్ట్ మంత్. అగైన్ ఏంటంటే ఈ మంత్లో కొంత యాక్టివిటీ తక్కువగా ఉంటుంది. ప్రస్తుతానికైతే అందరూ కూడా ఫెడ్ ఎటువంటి డెసిషన్ తీసుకుంటుంది అనే దాని మీద దృష్టి పెట్టడం అనేది జరిగింది. ఇక నిఫ్టీకి సంబంధించిన హీట్ మ్యాప్ అనేది మనం పరిశీలన చేస్తున్నాం. అయితే ఇందులో ఉన్నవన్నీ కూడా ఫ్యూచర్స్ అనమాట. అంటే ఈ నంబర్స్ ఏదైతే one one point six six percent ఉంది కదా, స్టాక్కి దీనికి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. Anyhow Hero Motor Corp, Maruti, B E L, Kotak Bank, H C L Tech అనేది టాప్ గెయినర్స్గా క్లోజ్ అయ్యాయి. టాప్ లూజర్స్లో Bajaj Finance, Sun Pharma, Trent, IndusInd Bank అనేది కనిపిస్తూ ఉన్నాయి. మొత్తం మీద క్లోజ్ అయిన విధానంలో స్టిల్ కొద్దిగా లైట్గా బుల్లిష్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. మార్కెట్ వైడ్ పొజిషన్ లిమిట్ అనేది మనం చూసుకున్నట్టయితే సో క్రాస్ అయిన వాటిలో సమ్మాన్ క్యాపిటల్ అనేది కనిపిస్తుంది. అందుకని ఇది బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయింది. దీంట్లో మనం ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయకూడదు. క్యాష్ మార్కెట్లో బై సెల్ అనేది చేసుకోవచ్చు. ఆల్రెడీ మన దగ్గర పొజిషన్స్ ఒకవేళ ఉంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో దాన్ని హోల్డ్ చేయొచ్చు, కావాలంటే కూడా ఎగ్జిట్ కూడా అవ్వచ్చు. ఇక బంధన్ బ్యాంక్, కంకర్ అనేది ప్రాబబ్లీ బ్యాన్ లిస్టులకు వెళ్ళడానికి పాసిబిలిటీస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. Individual stocks KFin Tech, Muthoot Finance, Maruti దీంట్లో సిగ్నిఫికెంట్గా లాంగ్ బిల్డప్ అనేది జరుగుతున్నట్టు డేటా చూపిస్తూ ఉంది. అంటే ప్రైస్ ఇంక్రీజ్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, ప్రాబ్లీ ఇంకొంచెం పైకి వెళుతుందని చెప్పేసి పార్టిసిపెంట్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఐఐఎఫ్ఎల్ దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ అనేది జరుగుతుంది. ఎవరైతే షార్ట్స్ చేశారో వాళ్ళు క్లియర్ రికవర్ చేస్తున్నారు. Max Health Care, Kaynes, Oberoi Realty, Page Industries, IndiGo దీంట్లో సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. అంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ప్రాబ్లీ కొంచెం వీక్గా ఉంటాయి ఫ్యూచర్లో కూడా అని కొంత షార్ట్ పొజిషన్స్ అయితే క్రియేట్ చేస్తున్నట్టు మనం అర్థం చేసుకోవచ్చు. ఎటువంటి స్టాక్లో కూడా లాంగ్ అన్వైండింగ్ అనేది కనిపించట్లేదు. అంటే ఎవరైతే లాంగ్ హోల్డ్ చేస్తున్నారో వాళ్ళు ఎగ్జిట్ అనేది అవుతున్నట్టు కనిపించలేదు. ఫ్యూచర్స్లో బిల్డప్ ఎలా ఉందనేది పరిశీలన చేసినట్టయితే long side thirty nine percent, short side fifty three percent కనిపిస్తుంది. స్టిల్ మొత్తం హోల్ పిక్చర్ అనేది మనం తీసుకున్నట్టయితే షార్ట్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పేసి చెప్పుకోవచ్చు as compare to longs. Nifty future chart అనేది మనం అబ్జర్వ్ చేస్తూ వస్తూ ఉన్నాం. నిన్నటి రోజున రెడ్లో అంటే నెగిటివ్గా క్లోజ్ అయింది. సో ఇంటర్ప్రిటేషన్ ఏం చెప్తుందంటే స్టిల్ షార్ట్ బిల్డప్ అనేది జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రైస్ డ్రాప్ అవుతుంది, ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సో ఇది షార్ట్ బిల్డప్ అనేది ఇండికేట్ చేస్తుంది. ఈరోజు నిఫ్టీ ఫిఫ్టీలో ఎక్స్పైరీ అయితే ఉంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది మనం పరిశీలన చేసినట్టయితే ఎఫ్ఐఎస్ ఇండెక్స్ ఫీచర్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా బేరిష్గా ఉన్నారు, స్టాక్స్లో కూడా సెల్లింగ్ అనేది చేస్తున్నారు. ప్రొపరైటరీ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బేరిష్గా ఉన్నారు, స్టాక్ ఫీచర్స్ ఇండెక్స్ ఆప్షన్స్ ద్వారా కూడా బేరిష్గా ఉన్నారు. మొత్తం మీద ఎఫ్ఐఎస్ ప్రొపరైటరీ ఇద్దరు కూడా హెవీగా షార్ట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. క్లయింట్ వచ్చేసరికి ఇండెక్స్ ఫీచర్స్లో బుల్లిష్గా ఉన్నారు, ఇండెక్స్ ఆప్షన్స్లో బుల్లిష్గా ఉన్నారు, డిఐఎస్ స్టాక్స్లో మాత్రం బుల్లిష్గా ఉన్నారు. సో మొత్తం మీద ఎఫ్ఐఎస్ పదకొండు వందల డెబ్బై ఒక్క కోట్లు క్యాష్ మార్కెట్లో సేల్ చేసినట్టు తెలుస్తుంది. డిఐఎస్ ఏమో రెండు వేల ఐదు వందల యాభై తొమ్మిది కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేసినట్టు తెలుస్తుంది. ఎఫ్ఐఎస్ సెల్ చేస్తూ మార్కెట్ను డ్రాగ్ చేస్తూ ఉండగా డిఐఎస్ బై చేస్తూ మార్కెట్కి సపోర్ట్ చేస్తున్నారు. ఇండియా విక్స్ అనేది పరిశీలన చేసినట్టయితే జీరో పాయింట్ జీరో సిక్స్ అనేది ఇండియా విక్స్ అనేది రైజ్ అయింది. ప్రస్తుతానికి అది మైనర్ అనమాట. ప్రస్తుతానికి ఇండియన్ మార్కెట్స్ స్టేబుల్గా ఉన్నాయని చెప్పేసి ఇండియా విక్స్ చెప్తుంది. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వచ్చేసరికి ఈ మధ్యకాలంలో కొద్దిగా స్ట్రాంగ్ సెల్ ఆఫ్ అనేది జరిగింది. బట్ ఈరోజు కొద్దిగా రికవరీ అనేది కనబరుస్తుంది. Dow Jones industrial average futures observe చేసినట్టయితే ప్రస్తుతానికి ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. నిన్నటి రోజున కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. ఇక నిఫ్టీ అనేది అబ్జర్వ్ చేస్తే మనకి ఇమీడియట్గా ఇరవై ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ కనిపిస్తుంది. దానికంటే ముందు ఇరవై ఆరు వేల మూడు వందల యాభై అనేది ఒక ఇంపార్టెంట్ రెసిస్టెన్స్. ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ ఇరవై ఆరు వేల నూట పద్దెనిమిది. బ్యాంక్ నిఫ్టీలో ప్రస్తుతానికి మనకున్న మేజర్ రెసిస్టెన్స్ అరవై వేల నూట డెబ్భై ఒకటి, ఇమీడియట్గా ఉన్న సపోర్టు యాభై తొమ్మిది వేల నాలుగు వందల ముప్పై మూడు. సెన్సెక్స్లో ఎనభై ఆరు వేల వంద అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఐదు వేల నాలుగు వందల పదమూడు అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. గిఫ్ట్ నిఫ్టీ అనేది మనం పరిశీలన చేసినట్టయితే నిన్నటి రోజున నెగిటివ్గా క్లోజ్ అయింది. ఈరోజు స్లైట్గా స్లిప్ అవుతుంది డౌన్ సైడ్. మనం చూస్తున్న సమయానికి ఇరవై ఎనిమిది పాయింట్లు నెగిటివ్గా ఉంది. నంబర్ విషయానికి వచ్చేసరికి ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై రెండు దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ఫ్యూచర్ అనేది ట్రేడ్ అవుతుంది. మన నిఫ్టీ ఫ్యూచర్ ఏమో ఇరవై ఆరు వేల మూడు వందల ముప్పై నాలుగు దగ్గర ట్రేడ్ అయింది, అంటే క్లోజ్ అయింది. మొత్తం మీద ఒక రెండు పాయింట్లు నెగిటివ్గా కనిపిస్తుంది. So based on the GIFT Nifty మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. గోల్డ్ విషయానికి వచ్చేసరికి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష ఇరవై ఆరు వేల తొమ్మిది వందల నలభై అనేది ఇంపార్టెంట్ సపోర్టు. ఇక సిల్వర్ వచ్చేసరికి స్ట్రాంగ్గా దూసుకెళ్ళిపోతుంది. ప్రస్తుతానికి ఒక లక్ష ఎనభై ఒక్క వేల నూట యాభై ఒకటి అనేది ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఏడు వందల యాభై ఐదు అనేది ఇంపార్టెంట్ సపోర్టు. క్రూడ్ ఆయిల్లో ఐదు వేల నాలుగు వందల ఐదు ఇంపార్టెంట్ రెసిస్టెన్సు, ఐదు వేల మూడు వందల పదిహేను అనేది ఇంపార్టెంట్ సపోర్టు. న్యాచురల్ గ్యాస్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది అనేది ఇమీడియట్గా ఉన్న రెసిస్టెన్స్, నాలుగు వందల ముప్పై అనేది ఇమీడియట్గా ఉన్న సపోర్టు. బిట్ కాయిన్లో ఎనభై తొమ్మిది వేల ఐదు వందల నలభై ఒకటి ఇంపార్టెంట్ రెసిస్టెన్స్, ఎనభై ఆరు వేల పదిహేడు అనేది ఇంపార్టెంట్ సపోర్ట్. కొన్ని ఇండివిజువల్ స్టాక్స్ అయితే న్యూస్లో ఉన్నాయి. Bajaj housing finance, Hyundai motor, Tata Motors, Home First finance, Maple Infra Trust అనేది వీటిల్లో స్ట్రాంగ్ మొమెంటం ఉండే అవకాశం ఉంది. అయితే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సమరీ అనేది, అంటే ఇది పాజిటివా నెగిటివా న్యూట్రల్ అనేది నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. సో ఒక స్లైడ్ రూపంలో అక్కడ నుంచి మీరు దాన్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎనీహౌ ఈ యొక్క లింక్ కూడా నేను టెలిగ్రామ్లో అయితే షేర్ చేస్తాను. ఇక టెక్నికల్గా ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయి అనేది మనం పరిశీలన చేసినట్టయితే బ్యాంక్ నిఫ్టీలో బ్రాడర్ పిక్చర్లో అంటే డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లోనేమో స్ట్రాంగ్ సెల్ అనేది అడ్వైస్ చేస్తుంది. అంటే ఫ్రెండ్స్, దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు అంటే స్టిల్ అన్ని ఇండికేటర్స్ డైలీ టైం ఫ్రేమ్లో బుల్లిష్గానే ఉన్నాయి. బట్ లోవర్ టైం ఫ్రేమ్స్కి స్విచ్ చేసామనుకోండి కొద్దిగా సెల్లింగ్ అనేది చూపిస్తున్నాయి, అంటే షార్ట్ టర్మ్లో సెల్లింగ్ ఉందని చెప్పేసి ఇండికేటర్స్ చెప్తూ ఉన్నాయి. ఇక నిఫ్టీ ఫిఫ్టీ వచ్చేసరికి డైలీ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ బై అనేది అడ్వైస్ చేస్తుంది, లోవర్ టైం ఫ్రేమ్లో స్ట్రాంగ్ సెల్ అనేది ఇండికేట్ చేస్తూ ఉంది. ఎనీహౌ ఫ్రెండ్స్, ప్రస్తుతం సిచ్యువేషన్లో ఏడిఆర్స్ నుంచి అయితే స్ట్రాంగ్ వీక్ సెంటిమెంట్ అనేది కనిపిస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అనేది చాలా సిగ్నిఫికెంట్గా డ్రాప్ అయింది. సో అది హెవీ వెయిట్ ఉంది బ్యాంక్ నిఫ్టీలో కానీ నిఫ్టీలో కానీ. సో కొద్దిగా కాషియస్గా ఉండాలి.
ఇక గ్లోబల్గా మార్కెట్స్ కూడా కొంచెం వీక్ సెంటిమెంట్తో ట్రేడ్ అవుతూ ఉన్నాయి. ఇక గిఫ్ట్ నిఫ్టీ విషయానికి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఫ్లాట్ అనేది ఇండికేట్ చేస్తుంది. గత రెండు మూడు రోజుల నుంచి కూడా అబ్జర్వ్ చేసినట్టయితే మార్కెట్ గ్యాప్ అప్ అవ్వడం అండ్ అక్కడి నుంచి కూడా కిందకి రావడం అనేది జరుగుతుంది. ప్రస్తుతం సిచ్యువేషన్లో మనకి ఇరవై ఆరు వేల మూడు వందల పైన సస్టైన్ అయితేనే అప్సైడ్ వెళ్ళడానికి స్కోప్ అయితే కనిపిస్తుంది. ఎవ్రీ రెసిస్టెన్స్ దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ ప్రీ మార్కెట్కి సంబంధించిన అప్డేట్స్. ఎటువంటి క్రిటికల్ అప్డేట్స్ ఉన్న టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఫ్రెండ్స్, వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.